నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
విశాఖ సిరిపురం జంక్షన్లో AU Road Invodent International Dental Care Orthodontic Centre రెండవ వార్షికోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ విశాఖ నగర అధ్యక్షులు, విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా డాక్టర్ గారికి, అలాగే మన సోదరులిద్దరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు 2 ఇయర్స్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. ముఖ్యంగా ఈ సందర్భం కాదు, తర్వాత మాట్లాడుకుందాం మా గురించి. ఇప్పుడు విషయం ఏంటంటే, క్రమశిక్షణ, హార్డ్ వర్క్, అవి రెండు ఎక్కడుంటే అక్కడ ఆటోమేటిక్గా మనం ఎదుగుతాం. మనకు తెలియకుండానే ఎదుగుతాం. అవి రెండు లేని చోట మనం ఏం చేసినా కూడా అలాగ ఉంటాం. సో మనం మన కమిట్మెంటు, మన టైమింగు, ఇవే మన పైకి తీసుకెళ్తాయి. సో అవి రెండు ఉన్న వ్యక్తులు సురేష్, వాసు. ఉదయం 9 గంటలకు రమ్మంటే 8:30కు వస్తారు. ఏదైనా పని ఉందంటే పడుకోరు. ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది. బద్దకిచ్చి నైట్ 12 అయింది, ఆ వస్తామని రేపు ఉదయం పెట్టుకుందాం అంటారు. ఏ టైం. సో అలాంటి కసి ఉన్నటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా ఎవరి సపోర్ట్ కూడా అవసరం ఉండదు వాళ్ళకి, ఆటోమేటిక్ ఎదుగుతారు. సో వాళ్ళ ఎదుగుదల మన కళ్ళ ముందే కనపడతా ఉంది కాబట్టి మీ అందరికి తెలిసి అన్న వాళ్ళందరికీ. సో ఆ విధంగా ఉండడానికి మనం కూడా ప్రయత్నం చేయాలి. ఇంకొకరు అవసరం కూడా మనకు ఉండదు. ఎవరు హెల్ప్ కూడా అవసరం లేకుండా మనం ఆ విధంగా ఉంటే ఆటోమేటిక్గా మనం ఎదుగుతాం కాబట్టి సో వాళ్ళిద్దరిని మనస్ఫూర్తిగా అభినందించాలి మనందరం కూడా. అటు విద్యా సంస్థ నడిపే విధానం కానీ, ఇది కానీ. కాకపోతే ఒకటే నా సజెషన్, డాక్టర్ గారికి పూర్తిగా చెప్పండి, మీరు కనపడకూడదు, మీరు వెనకుండాలి తప్ప ముందుకు రాకూడదు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. Thank you so much. ఈరోజు Invodent dental care Siripuram విశాఖపట్నంలో ఈరోజు మనమందరం కలిసి రెండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్య అతిథిగా శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు విచ్చేశారు, MLA south constituency Visakhapatnam.
Janasena city party president. Sir ఈ అకేషన్కి వచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సార్ చేతుల మీదుగానే ఇన్వోడెంట్ 2 సంవత్సరాల క్రితం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో మీ అందరి ఆశీస్సులతో, వంశీ సార్ ప్రోత్సాహంతో 1000కి పైగా పేషెంట్స్ని ఇన్వోడెంట్ ట్రీట్ చేయడం జరిగింది. నాకు మనస్ఫూర్తిగా చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క పేషెంట్ ఎంతో సంతోషంగా ఇన్వోడెంట్ నుంచి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళి నా ఫ్యామిలీలో ఒక భాగం అయిపోయారు ఇప్పుడు నా పేషెంట్స్ అందరూ. I'm very happy for that. అందరూ అనుకుంటారు డెంటల్ ట్రీట్మెంట్ అంటే చాలా కాస్ట్లీ అని, బట్ ఇన్వోడెంట్లో కాదండి. We deliver lot of quality treatments to all our patients. అంత మంచి క్వాలిటీని అందరికీ అందుబాటు ధరల్లో ఇవ్వడమే మా ముఖ్య లక్ష్యం. ఇన్వోడెంట్కి వచ్చి మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటే you can experience an international class and a wide range of treatment opportunities at Invodent అండి. ఈ రోజు రెండో వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంతో మంది పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలండి.
నమస్కారం మేడం.
నమస్తే అండి.
మీ పేరు మేడం?
నేను డాక్టర్ మోనికా అండి, MDS, orthodontist and general dental surgeon.
Okay, ఈరోజు ఏంటంటే?
ఈరోజు మీ అందరూ ఇక్కడికి విచ్చేశారు. ఇన్వోడెంట్ రెండో వార్షికోత్సవ సంబరం జరుగుతుందండి. ఇన్వోడెంట్ డెంటల్ కేర్ స్టార్ట్ చేసి విశాఖపట్నంలో 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ రోజుటితో. Thank you so much. మీరు అందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకోటి మేడం, నేను చిన్న డౌట్. ఇక్కడ విశాఖపట్నం సిటీలోని ఈ సిరిపురంలో ఇదే పెద్ద డెంటల్ క్లినిక్ అని నేను అనుకుంటున్నాను.
అవునండి, అత్యాధునిక డెంటల్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చేస్తున్నాము. స్పేస్తో పాటు మంచి క్వాలిటీ ట్రీట్మెంట్ని అందించడం మా ముఖ్య లక్ష్యం అండి. డెంటల్ ట్రీట్మెంట్స్లో మనకి ఇక్కడ వరల్డ్ క్లాస్లో ఎన్ని ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మన విశాఖపట్నంలో ఇన్వోడెంట్లో మేము చేస్తున్నాం.
అంటే బయట డెంటల్ క్లినిక్ లో ఇంకా రకరకాలుగా టెక్నాలజీతో కూడా వర్క్ చేస్తున్నారు. మొత్తం ఆల్ టెక్నాలజికల్ ఆఫ్ వర్క్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి.
డెఫినెట్గా అండి. ఇప్పుడు వరల్డ్లో ఉన్న అడ్వాన్స్మెంట్ అంతా మీరు ఇన్వోడెంట్లో ట్రీట్మెంట్ కోసం వచ్చినప్పుడు మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
అంటే all advance technology is there.
It's there in Invodent.
Okay. What advance means, what kind of treatments you give, like?
First మనకి రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అండి. ఇక్కడ మనకి single sitting root canals with endo motors, apex locators లాంటి ఎక్విప్మెంట్తో చేస్తున్నాము. సో పేషెంట్కి మళ్ళీ నొప్పి వచ్చే అవకాశం లేదు. అంత మంచిగా రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అనేవి సింగిల్ సిట్టింగ్స్లో చేస్తున్నాము. మనం చేసే క్లిప్ ట్రీట్మెంట్స్ కూడా, క్లిప్లో అత్యాధునిక రకమైన క్లిప్ని సెల్ఫ్ లైగేటింగ్ క్లిప్స్ అంటారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగానే పనిచేస్తున్నాయండి. చాలా బాగుంది. క్లిప్ అవసరం లేకుండా కూడా పంటి వరుసని సరిచేయటానికి క్లియర్ ఎలైనర్స్ అనే సిస్టమ్ని కూడా మనం వాడుతున్నాము. అది కూడా వరల్డ్ క్లాస్ ప్రోడక్ట్ అయినటువంటి ఇన్విజిలైన్ మాత్రమే మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇలా lasers, Invisalign and advanced root canal treatments, single sittings, advanced quality treatments provide చేస్తున్నామండి.
Any pain?
నో పెయిన్ అండి, అబ్సల్యూట్లీ నో పెయిన్. ఇక్కడ పెయిన్ ఫ్రీగా చేయటం అనేది ఒక ముఖ్య అంశంగా మేము భావిస్తున్నాం.
చాలా చాలా డెంటల్ క్లినిక్ లో పళ్ళు బాగా పెయిన్ వస్తుంది, ఇది అది అంటారు, కానీ ఇక్కడ మాత్రం
లేదండి, మనం వాడే డెఫినెట్గా పెయిన్లెస్ అనే చెప్తాను. మనం వాడే ఇంజెక్షన్ కూడా it will be very sophisticated. So మీరు అంత మంచి ఇంజెక్షన్స్ వాడుతున్నప్పుడు ఈవెన్ ఇంజెక్షన్ పెయిన్ కూడా మీకు ఉండదు.
మరి ఇన్ని టెక్నాలజీ పెట్టారు కదా, మరి దీనికి కాస్ట్ హై రేంజ్ లో ఉన్నాయంటారా లేకపోతే?
చూడండి, కాస్ట్ ఎక్కువగా చేయడం అనేది నా ఉద్దేశం మన చేతిలోనే ఉంటుందండి. కాబట్టి మేము అది చేయలేదు. మేము అందరికీ అందుబాటు ధరల్లో, అతి ముఖ్యంగా క్వాలిటీ ట్రీట్మెంట్ని అందుబాటు ధరల్లో ఇవ్వడమే మా ముఖ్య లక్ష్యం.
Reasonable rates to all.
To all.
Everybody.
To everybody, అందరికీ అందుబాటులో ఉండాలి.
Okay, thank you, thank you so much.
Thank you అండి.